Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ నూట ఎనిమిది ఓపెన్ చేసుకోండి. నూట ఎనిమిది. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ నూట ఎనిమిది ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ నూట ఎనిమిది. నా హల్లుకు ఒత్తులు. నా హల్లుకు ఒత్తులు. నాకు కావత్తు nక nక. నాకు పెద్ద కావత్తు nఖ nఖ. నాకు గావత్తు నగ నగ. నాకు పెద్ద కావత్తు నఘ నఘ. నాకు జ్ఞావత్తు నజ్ఞ నజ్ఞ. నాకు చావత్తు నచ నచ. నాకు పెద్ద చావత్తు నచ నచ. నాకు జావత్తు నజ నజ. నాకు పెద్ద జావత్తు నజ నజ. నాకు ఇనివత్తు నైని నైని. నాకు టావత్తు nట nట. నాకు పెద్ద ఠావత్తు nఠ nఠ. నాకు డావత్తు nడ nడ. నాకు పెద్ద డావత్తు nఢ nడ. నాకు నావత్తు పెద్దగా ఒత్తి పలకండి నా నా. నాకు తావత్తు nత nత. నాకు పెద్ద తావత్తు nత nత. నాకు దావత్తు నిద నిద. నాకు పెద్ద దావత్తు నిద నిద. నాకు నావత్తు నా నా. ఒత్తి పలకండి నా. నాకు పావత్తు నుప నుప. నాకు ఫావత్తు నుఫా నుఫా. నాకు బావత్తు నుబ నుబ. నాకు పెద్ద బావత్తు నుబ నుబ. నాకు మావత్తు నుమ నుమ. నాకు యావత్తు న్యా న్యా. నాకు రావత్తు nర nర. నాకు లావత్తు nల nల. నాకు వావత్తు నువ నువ. నాకు షావత్తు nష nష. నాకు షావత్తు nష nష. నాకు సావత్తు nస nస. నాకు హావత్తు నహ నహ. నాకు అళావత్తు nల nల. నాకు షావత్తు nష nష. నాకు బండి రావత్తు nర nర. సో విద్యార్థులారా, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఇకపోతే పైనుంచి కిందాక ఒకసారి అన్నీ కూడా పలికే ప్రయత్నం చేద్దాం.
నా హల్లుకు ఒత్తులు. ఇంకా, ఇంకా, నుగ, నుఘ, నగ్న, నిచ, నిఛ, నిజ, నిఝ, నైని, nట, nఠ, nడ, nడ, న, nత, nథ, nద, nద, న, nప, nఫ, nబ, nభ, nమ, న్య, nర, nల, nవ, nష, nష, nస, నహ, నల, నక్ష, nర. సో my dear students, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా నా హల్లుకు ఒత్తులు ఇలాగే ప్రాక్టీస్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye bye.